మఖ నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము ఈ రాశిలో ఉంటాయి. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యత మూడు, అవమానం ఆరు. వీరి అదృష్ట సంఖ్య ఒకటి. ఒకటి మూడు ఆరు ఎనిమిది తేదీలు అనుకూల సంఖ్యలు. ఆదిమంగళ శుక్ర సోమ శనివారాలు అదృష్టవారములు. మఖా నక్షత్ర జాతకులు గోమేధకమును, పుబ్బా నక్షత్రం వారు వజ్రమును, ఉత్తరావారు కెంపు ధరించడం వలన అభివృద్ధి కలిగి శుభములు చేకూరును. వీరికి సంవత్సరం ఫలితాల్లో వృత్తిపరంగా, వ్యాపారపరంగా అధిక శ్రమ, ధనవ్యయం అధికంగా అవుతుంది. స్థానచలనం కలుగుతుంది. నివాసంలో మార్పు వస్తుంది. మానసిక ఆందోళన కలుగుతుంది. ధనధాన్యాభివృద్ధి కూడా మెండుగా ఉంటుంది. కార్యసిద్ధి కలుగుతుంది. బంధుమిత్ర సహకారం లభిస్తుంది. అనుకోని కష్టాలు, అకారణ విరోధాలు కలుగుతాయి. కార్యహాని, ధన నష్టం కలుగుతుంది. స్వజన విరోధం కలుగుతుంది. బంధువులతో మిత్రులతో జాగ్రత్తగా ఉండి నడుచుకోవటం చాలా మంచిదని ముందుగా మనకి ఈ పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. ఆరోగ్యం, ధనం, లాభం, పుణ్యకార్యాలు, కార్యసిద్ధి, దైవభక్తి సానుకూలంగా ఉండి మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళతాయి. విద్యార్థులకు గుర్తింపు లభిస్తుంది. విద్యలో ఉన్నతి, వివాహ శుభకార్యసిద్ధి కలుగుతుంది. ప్రత్యేకించి మఖా నక్షత్రం వారు నూతన కార్య నష్టం జరుగుతుంది. వారికి స్థాన మార్పులు కలుగుతాయి. కీర్తి భంగములు కలుగుతాయి. దగ్గర వారితో మోసపోతారు. వృధా ప్రయత్నాలు కలుగుతాయి. పెద్దల సహకారంతో మళ్ళీ తిరిగి అనుకూల స్థితిలో ఉంటారు. పూర్వ ఫల్గుని నక్షత్రం వారు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పనులు వాయిదా వేయటం వల్ల మాట పడతారు. ప్రయాణాల్లో ఇబ్బంది కలుగుతుంది. దైవబలంచే కార్యసిద్ధిని పొంది ఇవన్నిటినీ కూడా మళ్ళీ మీరు చక్కగా అధిగమిస్తారు. ఉత్తరా నక్షత్రం వారికి బంధుమిత్రులతో విందు వినోద యాత్రలు చేయడం జరుగుతుంది. ఆకస్మిక శుభయోగం, స్థానచలనం, గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. శుభకార్యసిద్ధి కలుగుతుంది. ఈ Simha Rashi వారి మొత్తం శుభ ఫలితాలను పొందుటకు, వారికి వచ్చేటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొని చక్కటి సుఖజీవనం చేయుటకు సంవత్సరం పొడవుతా కూడా రెండు లీటర్ల ఆవు పాలు దానంగా శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, బ్రాహ్మణుడికి కానీ దానం ఇస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామ స్తోత్రాలు, దుర్గాదేవి ఆలయం దర్శనం చేస్తూ ఉండడం వల్ల Simha Rashi వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాలు చాలా చక్కగా గుర్తుపెట్టుకొని అందరూ ఆచరించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.